దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. మరి యొక్క దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రం. మీరందరూ బాగున్నారా? మనము ఈ విధంగా కలుసుకోవడం, ఉదయకాలం మందు దేవుని వాక్యాన్ని పంచుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. దేవుని బిడ్డలారా, మరి యొక్క వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. దావీదు కీర్తన నలభైవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలు మనం చదువుకుందాం. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను. నా దేవ, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. నీ ధర్మశాస్త్రము నాకు నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములోనున్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారు చాలా తక్కువ. దావీదు ఈ కీర్తన ఎంతో కష్టాల్లో సహనముతో ఆయన కనిపెట్టి ప్రార్థన చేస్తున్నటువంటి, ఆయన మొరపెడుతున్నటువంటి జిగటగల దొంగ ఊబిలో నాశనకరమైనటువంటి అని గుంటలో నుండి అంటున్నాడు. ఆయన నా నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపిన అడుగులు స్థిరపరచెను. ఇవన్నీ చెప్పుకుంటున్నాడు. అంటే అలాంటి పరిస్థితుల్లో ఆయన నాశనకరమైన గుంట నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. అంటే దేవుడు ఆయనకి బయలుపరిచిన విషయాలు, సహాయం చేసినటువంటి విషయాలు, ఆయనను ఆదుకున్నటువంటి విషయం. ఎక్కడి నుంచి ఆదుకున్నాడు? గుంటలో నుండి, నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి. తర్వాత ఆయన పైకి లేవనెత్తాడు, పాదాలని బండ మీద నిలిపాడు, స్థిరమైనటువంటి స్థితిని కలిగించాడు. దేనికంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చేదానికి. ఇప్పుడు చాలామంది జీవితాల్లో దేవుని ప్రజలందరూ విషయంలోనూ ఈ యొక్క ఇది నిజం కావాలి. దేవుని ప్రజలందరి విషయంలో కూడా మా మా అంటే ఆత్మీయంగా నడిచే వారందరి జీవితాల్లో ఇది నిజం కావాలి. ఏంటి నిజం అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారంగా.
ఎప్పుడు నెరవేరుస్తామంటే ముందు మనం నిలబడాలి, ఆత్మీయంగా నిలబడాలి. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటున్నాను. నువ్వు కనిపెట్టాలి, నువ్వు బయటికి రావాలి. ఆ దేంట్లో అయితే నువ్వు పడిపోయినావో, దేంట్లో అయితే నీ జీవితం ఇరుక్కోబోయిందో, దేంట్లో అయితే నీ జీవితం కృంగిపోయిందో, బాధపడిపోయినావో, చింతిస్తున్నావో, అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో, వాటిలన్నింటిలో నుంచి నువ్వు బయటికి రావాలి. అందుకే ఇక్కడ యేసు ప్రభువుని గురించి కూడా మనకు కనబడుతుంది. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను. ఈ మాటకి యేసు ప్రభు గుర్తొస్తున్నాడు. కాబట్టి దావీదు విషయంలో అయితే అనేక సార్లు దేవుని చిత్తం నెరవేర్చ నెరవేర్చబడడం జరిగింది. యేసు ప్రభు విషయంలో ఇది సంపూర్ణంగా శాశ్వతంగా నిజమైపోయింది. కానీ నీ విషయంలో ఎలాగుంది, నా విషయంలో ఎలాగుంది? దేవుని చిత్తాన్ని మనం గ్రహిస్తున్నామా? దేవుని చిత్త ప్రకారం మనం జీవిస్తున్నాం? అందుకని యేసు ప్రభు అంటాడు, మత్తయి సువార్త మనకు బాగా తెలిసినటువంటి వాక్యం, పరలోకపు ప్రార్థనలో అంటాడు, పదో వచనంలో ఆరు పదిలో అంటాడు. ఏమంటాడంటే, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరునుగాక. అంటే పరలోకంలో దేవుని చిత్తం నెరవేరినట్లు భూమి మీద జరగాలంటే నువ్వు దేవుని యొక్క ప్రతినిధిగా, లేక దేవుని యొక్క బిడ్డగా, దేవుని దేవుడు ఎన్నుకున్నటువంటి వ్యక్తిగా, దేవుడు పిలుచుకున్నటువంటి వ్యక్తిగా, దేవుడు నిన్ను కడిగి పవిత్రపరచబడినటువంటి వ్యక్తిగా, జిగటగల దొంగ ఊబిలో నుంచి బయటకు వచ్చినటువంటి వ్యక్తిగా, నాశనకరమైన గుంటలో నుంచి బయటకు వచ్చినటువంటి వ్యక్తిగా, దేవునికి సహనము, దేవుని పట్ల నువ్వు సహనముగా కనిపెట్టుకున్నటువంటి వ్యక్తిగా నువ్వు కనబడాలి. ఆయన గుర్తొస్తున్నాడు. రెండవ సమూయేలు గ్రంథములో ఆ తొమ్మిదో అధ్యాయంలో ఒక మాట ఉంది. సౌలు కుమారుడైనటువంటి యోనాతానుకు పుట్టినటువంటి మెఫీబోషెతు దావీదు నద్దకు వచ్చి సాగిలపడి నమస్కారము చేయగా, దావీదు మెఫీబోషెతు అని అతని పిలిచినప్పుడు అతడు, చిత్తము, నీ దాసుడైన నేను ఉన్నానని. నేను దేవుని బిడ్డలారా, మెఫీబోషెతు యోనాతాను కుమారుడు, సౌలు రాజు మనవడు. ఇతను లోదిబారులో కాపురం ఉంటున్నాడు. దావీదు పెద్దవాడైన తర్వాత దేవుని యొక్క మొట్టమొదటి ఇజ్రాయేలీల రాజు అయినటువంటి సౌలు రాజు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అని అంటే ఉన్నారు. అయితే అక్కడ మెఫీబోషెతు లోదిబారులో ఉన్నాడు. ఎందుకున్నాడు? ఆ రోజుల్లో వారు ఆ అబ్నేరు, ఆ ఒక యోవాబు లేక వారు ఎలాంటి వారంటే యుద్ధ వీరులు, పరాక్రమవంతులు, ఇజ్రాయేలులకి వారు సైన్యాధిపతులు. అక్కడ అబ్నేరు అలాంటి వారు చనిపోయినప్పుడు భీతి నొంది ఈ యొక్క యోనాతాను అలాగే వారికి సమకించే సమకాలీకులైనటువంటి వారందరూ కూడా బాధపడతారు. అప్పుడు ఈ మెఫీబోషెతుని తన దాది అవ్వ ఏం చేస్తుందంటే ఎత్తుకొని లోదుబారుకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితుల్లో, లేకపోతే ఆ చిన్నవాడైనటువంటి మెఫీబోషెతుని ఎత్తుకొని పోతుంటే ఆ మెఫీబోషెతు పడిపోయాడు అనమాట. పడిపోయినప్పుడు అతనికి కాలు విరిగి కుంటివాడైపోయినాడు. స్వతహాగా అతను కుంటివాడిగా పుట్ల యోనాతానికి, ఆయన కుంటివాడిగా పడిన తర్వాత కుంటివాడైనాడు. అంటే ఆ కుంటివాడిని దేవుడు ఎంత గొప్పగా దావీదు రాజైన తర్వాత, స్థిరపరచబడిన తర్వాత, బండ మీద నిలబడిన తర్వాత, సింహాసనం మీద కూర్చున్న తర్వాత దేవుని బిడ్డైనటువంటి ఆ మెఫీబోషెతుని పిలిచి, అంటే రాజు కుమారుడు అయినటువంటి యోనాతాను యొక్క కుమారుడైన మెఫీబోషెతుని పిలిచి ఆయన సింహాసనం దగ్గర బల్ల దగ్గర భోజనం చేయుటకు ఆయనకు ప్రేమతో కూడినటువంటి మాటలు చెప్తున్నప్పుడు మెఫీబోషెతా అని పిలువగా ఆ రాజైనటువంటి దావీదుతో అంటున్నాడు, చిత్తము నా ప్రభువా, అంటే నేను ఏమి ఏమి చేయాలో చెప్పు, నేను చేస్తాను. దేవుని బిడ్డలారా, అలాగే మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కూడా ఈ లోకానికి పంపించాడు దేవుడు. ఎందుకు పంపించాడు? మెఫీబోషెతు అయితే సంతోషంగా ఉండేదానికి పిలువబడ్డాడు. దేవుని యొక్క ఆధిక్యతలన్నీ కూడా తన తండ్రి, తన తాత అయినటువంటి సౌలు రాజుకున్నటువంటి ఆధిక్యతలన్నీ కూడా మరలా మెఫీబోషెతుకి దావీదు రాజు ఇప్పిస్తే, ఇక్కడ మన ప్రభుడు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దావీదు రచించినటువంటి ఆ గీతంలో ఆ ఏడవ వచనం, నలభైవ కీర్తన ఏడవ వచనంలో రాయబడినటువంటి మాట, హెబ్రీయులకు రాసిన పత్రిక పదాధ్యాయం ఏడవ వచనంలో, అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను, వచ్చి వచ్చి ఉన్నానంటిని.
ఎందుకు వచ్చాడు ఆయన? ఐదో వచనం చదివితే, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగూ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నువ్వు కోరలేదు కానీ నాకు ఒక శరీరము అమర్చితివి, పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గురించి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉంటిని. ఎంత గొప్ప విషయం. ఈరోజు నిజముగా నువ్వు దేవుని చిత్తాన్ని ఎరిగి ఉన్నావా? దేవుని చిత్తాన్ని నువ్వు ఎరిగి ఉన్నావు అంటే ఖచ్చితంగా ఆయన ఏం చెప్తే అది చేస్తావు. నువ్వు క్రీస్తు అనే బండ మీద ఉన్నావు, జిగటగల దొంగ నుంచి బయటకు వచ్చేస్తున్నావు, నాశనకరమైన గుంటలో నుంచి బయటకు వచ్చేస్తున్నావు. దేవుని కొరకు సహనంతో నువ్వు కనిపెట్టుకొని ఉన్నావు. అందుకే దేవుడు నీకు ఈ యొక్క భాగ్యం ఇచ్చాడు. కాబట్టి ఎందుకు ఈ యొక్క మాటలు గుర్తు చేసుకుంటున్నామంటే, దేవుని చిత్తాన్ని ఎదురు చూసేవారు, దేవుని చిత్తాన్ని జరిగించేవారు, దేవుని చిత్తాన్ని దేవుని చిత్తానికి లోబడేవారు, దేవుని చిత్తాన్ని జరిగించేవారు, వారి జాబితాలో మనం అందరం ఉండాలని ఈరోజు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మానవాళి కొరకు ఆయన చిత్తం, దేవుని చిత్తం నెరవేర్చాడు. కాబట్టి మన కొరకు ప్రాణం ఇచ్చి ఆయన తిరిగి మూడో రోజు లేచి ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళాడు. ఆయన రానై ఉన్నాడు. అది కూడా దేవుని చిత్తమే. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభు దిగి వస్తాడు. కాబట్టి మనం వచ్చే లోపల మనము ఏ విధంగా ఉండాలి, నీవు నేను ఏ విధంగా ఉండాలంటే దేవుని చిత్తాన్ని ఎరిగినటువంటి వారంగా ఉండాలి, ఆయన్ని కనిపెట్టుకున్నటువంటి వారంగా ఉండాలి, పరలోక రాజ్యానికి చేరే వారంగా మనం ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, ఈరోజు నీ చిత్తాన్ని నెరవేర్చేదానికి దావీదు ఎంత ఇష్టపడుతున్నాడు. అలాగే నీ కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ప్రభువా నీ చిత్తము ఏదైతే ఉందో యేసుక్రీస్తు ప్రభువుల వారి పట్ల నాయన మానవాళికి ఏ విధమైనటువంటి కార్యము చేయాలో, ప్రాణము దారబోయాలో, ఆయన ప్రాణమిచ్చి రక్తమిచ్చి కొనాలో ప్రభువా, అవన్నీ కూడా యేసుక్రీస్తులో ఆయనకు ఒక శరీరం అమర్చి ప్రభువా, తల్లైన మరియమ్మ గర్భములో ఆయన్ని ఉంచి ఆయన్ని పవిత్రమైన పిండముగా, ఆయన్ని పరిశుద్ధ పిండముగా నువ్వు ఎంచి ఈ లోకానికి పంపించి మానవాళి కొరకు ప్రభువా నాయనా బలి పశువుగా ప్రభువా, రక్షకుడిగా ప్రభువా, లోక రక్షకుడిగా ఈ లోకానికి పంపించి నాయన మానవాళిని రక్షించి జిగటగల దొంగ ఊబిలో నుండి, నాశనకరమైన గుంటలో నుండి ప్రభువా మా అడుగులను స్థిరపరిచి క్రీస్తునే బండ మీద నిలిపినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రీతిగా ప్రభువా మేము నాయన నీ బిడ్డలముగా పరిపూర్ణమైనటువంటి దేవుని చిత్తాన్ని ఎరిగినటువంటి వారముగా ఉండుటకు మీరు మాకిచ్చిన ధన్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.